హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి భారీ శుభవార్తలు అయితే చెప్పనున్నారండి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు రేవంత్ రెడ్డి శుభవార్త అయితే చెప్పనున్నారండి. ఉద్యోగులకు దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్నటువంటి రెండు డిఏలను విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక జూలై డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు, జనవరి జూన్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన రెండు డిఏలను విడుదల చేయాలని అయితే ఆయన నిర్ణయం తీసుకున్నారండి. ఈ మేరకి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకి డిఏ పెంపుపై రెడీ అయితే చేయడం జరిగిందండి ఆర్థిక శాఖ ఫైల్ అని అయితే. మొత్తానికి ఈ డిఏ పెంపు ఫైళ్ళపై ఈరోజు అయితే రేవంత్ రెడ్డి గారు అయితే సంతకం చేయనున్నారు. అదే నేపథ్యంలో పీఆర్సీ నివేదిక ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఐఆర్ పెంపు విషయాన్ని కూడా పరిశీలించాలని ఆర్థిక శాఖకైతే నా ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం అండి. మొత్తానికి జూలై రెండు వేల ఇరవై రెండు, జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏలు కలిపి మొత్తం ఉద్యోగుల మూల వేతనంలో ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం పెరగనున్నట్లు కరువు భత్యం అయితే తెలుస్తోంది. డిఏ పెంపుతో తెలంగాణ రాష్ట్ర ఖజానాపై ఏకంగా మూడు వందల కోట్ల రూపాయలు అయితే ఆర్థిక భారం అయితే పడుతుందని ఆర్థిక శాఖ లెక్కలు అయితే అంచనా వేసిందండి. మొత్తానికైతే ఈరోజైతే ఫైల్పై సంతకం చేయబోతున్నట్టు సమాచారం. ఇది ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు అక్కడ అంటే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.